మహాశివరాత్రి పర్వదినాన శివపూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడానికి ఈ కింద వీడియోని చూడండి. ఫిబ్రవరి 15 ఆదివారం నిశితకాల పూజ మాత్రం ఫిబ్రవరి 16 అర్ధరాత్రి 12 గంటల 9 నిమిషాల నుండి 1 గంట 1 నిమిషం వరకు. ఉపవాస విరమణ మాత్రం ఫిబ్రవరి 16 ఉదయం 6 గంటల 59 నిమిషాల నుండి 3 గంటల 24 నిమిషాల లోపు పూర్తి చేసుకోవాలి. పూజా విధానం 15వ తేదీ ఈ విధంగా చేసుకోవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శివప్రీత్యర్థం శివరాత్రి వ్రతం చేస్తున్నామని మనసులో సంకల్పించుకోవాలి. పంచామృత అభిషేకం. శివలింగానికి వరుసగా నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారలతో అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. అభిషేకం పూర్తయిన తర్వాత శివలింగాన్ని విభూతి, చందనంతో అలంకరించి మారేడు దళాలను సమర్పించాలి. మారేడు దళాలు శివాష్టోత్తర శతనామావళిని పఠిస్తూ పూలతో మారేడు దళాలతో పూజించాలి. పండ్లు లేదా నైవేద్యం మనం ఏదైతే చేసుకున్నామో సమర్పించి ధూపం వేసి కర్పూర హారతిని ఇవ్వాలి. రాత్రంతా శివనామస్మరణ చేస్తూ లేదా శివభజనలతో గడపాలి. మారేడు లేదా బిల్వపత్రం శివారాధనలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఏకబిల్వం శివార్పణం అని భక్తితో ఒక్క మారేడు దళాన్ని సమర్పించిన భోలాశంకరుడు సంతృప్తి చెంది భక్తుల కోరికలు తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తుల స్వరూపం మారేడు ఆకులోని మూడు రేకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంకేతం. అలాగే ఇవి శివుని మూడు కళ్ళను, సూర్యుడు, చంద్రుడు, అగ్ని మరియు పాపనాశనం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం. మారేడు దళాన్ని దర్శిస్తే పుణ్యం, స్పృశిస్తే పాపాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. దేవతల నివాసం. మారేడు చెట్టు వేరులో గిరిజ, కాండంలో మహేశ్వరి, కొమ్మల్లో దాక్షాయణి, ఆకుల్లో పార్వతి మరియు పుష్పాల్లో గౌరీదేవి నివసిస్తారని స్కాంద పురాణం పేర్కొంది. దానఫలం. ఒక్క మారేడు దళంతో శివుని పూజిస్తే అనంత కోటి గోదానాలు చేసినంత పుణ్యం, అష్టైశ్వర్యాలు లభిస్తాయని విశ్వాసం. మారేడు దళాలను సోమవారం, మంగళవారం, సంక్రాంతి, శివరాత్రి రోజుల్లో మాత్రం కోయరాదు. రాత్రి వేళల్లో కూడా కోయకూడదు. అంతకు ముందు రోజే కోసి ఆకులతో పూజ చేస్తారు. ఈ ఆకులు ఎండిపోయినా కూడా శివ పూజకు పనికి వస్తాయి. కాబట్టి మీరు చక్కగా ముందు రోజే కోసి ఉంచుకోవచ్చు. నారికేల దీపం ప్రాముఖ్యత. శివరాత్రి రోజు నారికేల దీపాన్ని ఈ విధంగా వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగించిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. దోష నివారణ. జాతక దోషాలు, గ్రహ దోషాలు నివారణకు ఈ దీపారాధన చాలా చాలా శ్రేష్టం. ఈ దీపాన్ని ఎవరెవరు వెలిగించాలి, ఏ విధంగా వెలిగించాలనేది ఇక్కడ చూద్దాం. ముందుగా కొబ్బరికాయను శుభ్రం చేసి దాన్ని రెండు ముక్కలుగా చేసుకోవాలి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపై కొబ్బరి చిప్పలను ఉంచాలి. బియ్యం దైవత్యానికి మరియు సంపదకు ప్రతీక. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దూది వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. మూడు వత్తులను ఉపయోగించాలి. పూజ గదిలో లేదా ఇంటి గుమ్మం ముందు వెలిగించవచ్చు. దేవాలయంలో అయితే శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపస్తంభం ముందు వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించడం చాలా చాలా మంచిది.